టీడీపీ అధినేత chandrababuతో janasena అధినేత pawan kalyan భేటీ అయ్యారు. రెండో విడత అభ్యర్థుల జాబితాపై ఇద్దరు నేతలు చర్చిస్తున్నారు. ఉమ్మడి మేనిఫెస్టో, బీజేపీతో పొత్తుల వ్యవహారంపై చర్చించే అవకాశం ఉంది. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు purandeshwari ఢిల్లీ వెళ్లడంతో పొత్తులపై స్పష్టత వస్తుందని ఇరు పార్టీల అధినేతలు భావిస్తున్నారు. టీడీపీ అధినేత chandrababuతో janasena అధినేత pawan kalyan భేటీ అయ్యారు. రెండో విడత అభ్యర్థుల జాబితాపై ఇద్దరు చర్చిస్తున్నారు. ఉమ్మడి మేనిఫెస్టో, బీజేపీతో పొత్తుల వ్యవహారంపై చర్చించే అవకాశం ఉంది. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు purandeshwari ఢిల్లీ వెళ్లడంతో పొత్తులపై స్పష్టత వస్తుందని ఇరు పార్టీల అధినేతలు భావిస్తున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాజేష్ లైవ్లో జాయిన్ అవుతున్నారు. రాజేష్, భేటీ కొనసాగుతుందా? ఇప్పటికైనా బీజేపీతో పొత్తు ఉంటుందా లేదని క్లారిటీ వచ్చే అవకాశం ఉందనుకోవచ్చా?
ఎస్, ఖచ్చితంగా అయితే chandrababuతో pawan kalyan భేటీ అనేది దాదాపు గంటన్నర నుంచి కూడా కొనసాగుతుంది. ప్రధానంగా ఇవాళ భేటీకి సంబంధించి బీజేపీ పొత్తుల మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం chandrababu నివాసం దగ్గర ఉన్నాము. గంటన్నర క్రితం chandrababu నివాసానికి pawan kalyan చేరుకున్నారు. బీజేపీకి సంబంధించి పొత్తు మీద ప్రధానంగా chandrababu pawan kalyan మధ్య కూడా చర్చ జరగనుంది. ఎందుకంటే ఇప్పటికే టీడీపీ janasena కు సంబంధించి పొత్తు కన్ఫర్మ్ అయిపోయింది. ఉమ్మడి అభ్యర్థుల జాబితాను కూడా రిలీజ్ చేశారు. అయితే బీజేపీలోనే కొంత పొత్తు అనేది కొంత స్పష్టత రావాల్సి ఉంది. బీజేపీకి ఎన్ని సీట్లు కేటాయిస్తారు, ఎంపీ స్థానాలు ఎన్ని ఇస్తారు అనేది కూడా ఇద్దరి నాయకుల మధ్య కూడా ప్రధానంగా ఇవాళ చర్చ జరగనుంది. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ బీజేపీకి సంబంధించి purandeshwari రెండు రోజుల పాటు రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ నేతల అభిప్రాయ సేకరణ అనంతరం కూడా పూర్తి ఢిల్లీ చేరుకున్నారు. ఢిల్లీ చేరుకొని కేంద్ర పెద్దలతో ఇవాళ purandeshwari భేటీ అవుతారు. భేటీ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి టీడీపీ జనసేనతో పొత్తు బీజేపీకి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే chandrababu pawan kalyan మధ్య కూడా ఇవాళ ప్రధానంగా ఈ బీజేపీకి సంబంధించి పార్లమెంట్ స్థానాలు కావచ్చు, అలాగే అసెంబ్లీ స్థానాలు ఎన్ని సీట్లు కేటాయించాలని కూడా ఈ ఇద్దరు నేతల మధ్య కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. దాని అనంతరం కూడా ఇవాళ సాయంత్రం కానీ రేపు కానీ మొదట ఢిల్లీ అయితే pawan kalyan వెళ్ళే అవకాశం ఉంది. pawan kalyan వెళ్ళి కేంద్ర పెద్దలతో మాట్లాడిన అనంతరం కూడా ఒక క్లారిటీ వచ్చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, chandrababuతో pawan kalyan మీటింగ్ అనేది ముగిసిందని చెప్పుకోవచ్చు. ముగిసిన అనంతరం కూడా pawan kalyan బయటకు అయితే వస్తున్నారు. మనం ప్రస్తుతం విజువల్స్ చూసుకోవచ్చు, దాదాపు గంటన్నర పాటు వీళ్ళిద్దరి మధ్య భేటీ కొనసాగింది. ఈ భేటీలో బీజేపీకి సంబంధించి పొత్తు మీద ఒక క్లారిటీ వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. దాని అనంతరం కూడా ఇవాళ సాయంత్రం ఢిల్లీకి pawan kalyan వెళ్ళే అవకాశం ఉంది. pawan kalyan వెళ్ళిన అనంతరం కూడా chandrababu కూడా ఢిల్లీ వెళ్తారు. వెళ్ళిన అనంతరం కేంద్ర పెద్దలతో మాట్లాడి బీజేపీ, janasena, టీడీపీ modi కూడా ఆంధ్రప్రదేశ్లో కలిసి వెళ్లే విధంగా కూడా ఒక కార్యాచరణ ప్రకటిస్తారు. అలాగే సీట్లకు సంబంధించి కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అనంతరం కూడా ఉమ్మడి మేనిఫెస్టో మీద కూడా చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా మేనిఫెస్టోకి సంబంధించి కూడా ఇప్పటికే అటు వైసీపీ కూడా కొంత కొన్ని కొత్త అంశాలను కూడా వైసీపీ మేనిఫెస్టోలో చేర్చాలని అంటూ కూడా ఇప్పటికే అటు వైసీపీ అధిష్టానం కూడా పార్టీకి సంబంధించి ప్రధాన నాయకులతో అయితే చర్చలు జరిపారు. ఆ నేపథ్యంలోనే టీడీపీ జనసేనకు సంబంధించి బీజేపీ కలిసి వచ్చిన తర్వాత కూడా పూర్తి పూర్తిగా కూడా మూడు పార్టీకి సంబంధించి ఉమ్మడి మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఉమ్మడి మేనిఫెస్టోకి సంబంధించి ఏ అంశాలని మేనిఫెస్టోలో చేర్చాలా అంటూ కూడా ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. ప్రధానంగా రైతుల రుణమాఫీ కావచ్చు, డ్వాక్రాల మహిళల రుణమాఫీ, ఇలాంటి అంశాలు రైతులు, మహిళలు, యువకులు ఈ ముగ్గురిని దృష్టిలో పెట్టుకొని ప్రధానంగా మేనిఫెస్టో అయితే ఉమ్మడి మేనిఫెస్టో మీద కూడా చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం chandrababu నివాసం నుంచి pawan kalyan అయితే పార్టీ కార్యాలయానికి బయలుదేరారు. పార్టీ కార్యాలయంలో పూర్తిగా పార్టీకి సంబంధించి ముఖ్య నాయకులతో కూడా ఇవాళ ఇంటర్నల్ మీటింగ్స్ ఉంటాయి. ఆ ఇంటర్నల్ మీటింగ్కి సంబంధించి కూడా ఇంటర్ ఇంటర్నల్ మీటింగ్స్ ఉంటే మీటింగ్ అనంతరం కూడా ఇప్పటికే టీడీపీ జనసేనకు సంబంధించి ఇప్పటికే ఉమ్మడి అభ్యర్థుల జాబితా అనంతరం జరిగింది. దాని తర్వాత కూడా బీజేపీతో ఢిల్లీ వెళ్ళిన తర్వాత pawan kalyan బీజేపీతో ఒక క్లారిటీ వస్తారు. క్లారిటీ వచ్చిన తర్వాత కూడా టీడీపీ, janasena, బీజేపీ ఈ మూడు పార్టీలు కలిసి ఉమ్మడిగా కూడా అభ్యర్థిని రిలీజ్ చేసే అవకాశం ఉందన్నట్టుగా పూర్తిగా తెలుస్తుంది. chandrababuతో pawan kalyan భేటీ ముగిసింది. ఇవాళ సాయంత్రం లేదా రేపు ఉదయం pawan kalyan ఢిల్లీ వెళ్తారు. ఢిల్లీ వెళ్ళిన అనంతరం కూడా తర్వాత chandrababu ఢిల్లీ వెళ్ళి ముగ్గురు పార్టీలకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. పూర్తిగా ఇవాళ purandeshwari అయితే కేంద్ర పెద్దలు ఒక పొత్తు మీద ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. Satish.
Right, thank you Rajesh.